బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయును. అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. మన బిడ్డలను ఒక క్రమశిక్షణలో పెంచాలి. క్రమశిక్షణలో పెంచుతూ ఉన్నప్పుడు ఆయా సమయాల్లో బెత్తము వాడవలసి వస్తుంది. ఇక్కడ రాయబడిన మాట ఏమిటి అనగా, బాలుడుగా ఉన్నప్పుడు బెత్తాన్ని వాడాలి. బాలునికి స్థితిలోంచి యవనంలోనికి వచ్చాడు. యవనంలోనికి వచ్చినప్పుడు అతన్ని బెత్తంతో కొట్టినట్లయితే అతడు కొంత అవమానాన్ని ఫీల్ అవడానికి అవకాశం ఉంది. తన అంతరంగంలో ఏదో తీర్మానం చేసుకుని భవిష్యత్తులో చెడుగా జీవించడానికి అవకాశం ఉంది. అట్టి వారిని గద్దించాలి. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయను. బెత్తము బాలురకు, గద్దింపు యవనస్తులకు. కొంతమంది తల్లిదండ్రులు బిడ్డలు ఇంకా అదుపులో ఉంచాలి అని వారు యవన ప్రాయంలోనికి వచ్చినప్పుడు కూడా కొడుతూ ఉంటారు. కొంతమంది బిడ్డలు అవి సమ్మతితో వారు తీసుకుంటారు, వారు పైకి వస్తారు. ఏది ఏమైనా నేను చెప్పేది ఏమిటనగా, తల్లిదండ్రులు గద్దించినప్పుడు విసుగవద్దు. తల్లిదండ్రులు గద్దించినప్పుడు నువ్వు విసిగినట్లయితే నీ యొక్క జీవితం పాడైపోతుంది. అదుపు లేని బిడ్డగా నీవు జీవించవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
జనరేషనల్ రూట్స్ ఉంటాయి దీంట్లో ఈ భయానికి. నేను చాలామందిని వ్యక్తిగతంగా గమనించాను. తల్లిదండ్రులు ఎంత భయంగా ఉంటారో కొన్ని మార్లు బిడ్డలు కూడా అదే భయంగా జీవిస్తుంటారు. తల్లిదండ్రులు ఏ విధంగా భయపడిపోయి జీవించేసి వారు ఎవరిని ఏది చేయకుండా అన్నిటికీ కంగారుపడి పరిస్థితులు ఉంటారు, పిల్లలు కూడా అదే విధంగా జీవించేవారుగా ఉంటారు. బ్రదర్, బైబిల్ ఎవరున్నారు అని మీరు అడగవచ్చు. నాతో పాటు మీరు కానీ ఆదికాండం 12వ అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి చూడండి
ఐగుప్తీయులు నిన్ను చూచి, ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను.
అని అనేను. ఎవరు అంటున్నారు ఈ మాట? అబ్రహాం గారు అంటున్నారు ఐగుప్తు దగ్గర. ఇదే అబ్రహాం గారు అబీమెలెకు అనే వ్యక్తి దగ్గర మళ్ళీ 20 అధ్యాయంలో అన్నారు. అయిపోయిందా? తర్వాత మనం ఇస్సాక్ గారిని మనం గమనిస్తే ఆదికాండం 26వ అధ్యాయం 7వ వచనం
ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను.
అని చెప్పాను. అంటే ఇక్కడ మీరు గమనించండి, అబ్రహాం గారు సారా గారిని సహోదరి అన్నారు, ఇస్సాక్ గారు రెబెకా గారిని ఏమంటున్నారు? సహోదరి అని అంటున్నారు. అంటే తండ్రి ఏ విధంగా భయపడి అక్కడ ఉన్న మనుషులకో పరిస్థితులకో భయపడి అన్నారో, కుమారుడు కూడా ఆ విధంగానే అంటున్నాడు. Generational roots. కాబట్టి నేను చెప్పే మాట, ఎప్పుడైతే తల్లిదండ్రులుగా మనం ధైర్యంగా ఉంటామో, ఎప్పుడెప్పుడైతే మనల్ని మనం తక్కువ అంచనకుండా, మనం ఒక ఊహించేసుకొని ఏదో జరిగిపోతుందనే ఆలోచనలో మనం జీవించకుండా, ఎప్పుడైతే మన జీవితాల్లో ఇతరులు ఏదైనా భయాన్ని ఇండ్యూస్ చేసేటప్పుడు కరోనా వచ్చేసిందా ఇంక అయిపోయింది అనే విధంగా ఉండే పరిస్థితులు వచ్చినా, పాపం అనేది మన జీవితాల్లోనే అవన్నీ తొలగించుకొని మనం జీవిస్తే మనతోనే ఆ భయం అంతం చేయగలుగుతాం. ధైర్యంగా విశ్వాసంగా జీవించి మన బిడ్డలకి ఒక ఆదర్శంగా మనం ఉండగలుగుతాము అనేది మనం గమనించాలి.